హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? తెలుసుకునే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దోశ చేస్తున్నానండి. అది ఎగ్ దోశ చేస్తున్నాను. ఫస్ట్ పిండి వేసుకోవాలి. మీకు తెలుసు అనుకోండి పిండి వేయడము దోశ చేయడము అన్నది. కానీ ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎగ్ కొట్టాలి దీని మీద. దీని మీద ఎగ్ కొట్టి ఇలా మంచిగా అనుకోవాలి. తర్వాత మనము దీని మీద లైట్గా కారం చల్లుకోవాలన్నమాట. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఎగ్ కదా అండి ఇది. బయట వాన పడుతుందండి రొటీన్గా. డైలీ ఎలా ఈవినింగ్ మాకు వాన పడుతుందని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఇప్పుడు మాకు వాన పడుతుంది బయట, చూపిస్తాను నేను మీకు అది. ఇది దోశ అయ్యేంతలో నీకు మధ్యలో వాన పడుతుంది, చూపిస్తాను. బయట వాన పడుతుంది కదా, మా పాపకు వేడి వేడిగా దోశ తినాలా అనిపించింది. అందుకే తన కోసం దోశ వేస్తున్నాను. ఇదేంటి ఇలా మరలిచ్చాను అనుకుంటున్నారా? ఎగ్గు కాలాలి కదా. నార్మల్ దోశ అంటే కొంతమంది రివర్స్ వేస్తారు, కొంతమంది వేయరు. ఎగ్ దోశ కనుక ఉల్టా సీదా వేసుకోవాలి. ఓకేనా అండి? ఇంకా ఎగ్ దోశ రెడీ. ఇప్పుడు
వేడి వేడి ఎగ్ దోశ రెడీ.
విత్ పల్లి చట్నీ అందులో కలుపుకొని తింటే సూపర్.
పల్లి చట్నీలో పల్లి చట్నీలో వేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. సో టేస్ట్ చూద్దాం. Super. Bye friends, like, share, subscribe, గంట కూడా కొట్టండి. Bye bye.